డుగ్గుడుగ్గు బండి మీద రైమని పోతుంటారు. ఆ సౌండ్లోనే చాలా కిక్కుందని ఫీల్ అవుతుంటారు. అసలు ఆ బండికి క్రేజ్ వచ్చిందే ఆ సౌండ్ వలన. అయితే మరికొందరు అది కూడా చాలదని సైలెన్సర్స్లో మోడిఫికేషన్స్ చేసి మరీ సౌండ్ చేస్తుంటారు. ఇది నడిపే వాళ్లకు ఫన్ కావచ్చు, కానీ రోడ్డు మీద వెళ్తుంటే చుట్టుపక్కల వాళ్ళు గాబరపడడం చాలా కామన్. జనాలు ఉలికి పడుతుంటారు. ఆరోగ్య సమస్యలున్న వాళ్ళైతే ఇబ్బందులు కూడా పడతారు. ఇప్పుడిలా మార్పులు చేసి బుల్లెట్ బండిపై ఫీట్లు చేస్తామంటే కుదరదంటున్నారు పోలీసులు. ఇలాంటి బండ్లపై హైదరాబాద్ పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఎక్కువ శబ్దం చేస్తూ చక్కర్లు కొట్టే బుల్లెట్ బండ్లను గుర్తించి కేసులు నమోదు చేస్తున్నారు. కంపెనీ ఇచ్చిన సాధారణ సైలెన్సర్లు తీసేసి ఎక్కువ శబ్దం వచ్చే సైలెన్సర్ను బిగించుకొని రోడ్డుపై తిరిగే ఆకతాయిలు చాలా మంది కనిపిస్తారు. ఇది వాళ్లకు ఫన్ కావచ్చు, కానీ జనాలు చాలా ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులకు చాలా సమస్యలు వస్తుంటాయి. రోడ్లపై ఈ శబ్దం ఇతర వాహనదారుల దృష్టిని మరలిస్తూ రోడ్డు ప్రమాదాలకు కూడా కారణంగా మారుతుంది. ఈ సమస్యను అదుపు చేసేందుకు రాచకొండ పోలీస్ కమిషనరేట్ అధికారుల ఆదేశాల మేరకు చౌటుప్పల్ ట్రాఫిక్ పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. నెల రోజులుగా ప్రత్యేకంగా బుల్లెట్ బైక్లపై నిఘా పెట్టారు. ఇందులో భాగంగా అధిక శబ్దం చేసే సైలెన్సర్లు బిగించిన 80 బుల్లెట్ బైక్లను గుర్తించి కేసులు నమోదు చేశారు. ఈ బైక్ల సైలెన్సర్లు తొలగించి అసలు షోరూమ్ సైలెన్సర్లు తిరిగి అమర్చిన తర్వాత మాత్రమే వాహనాలను యజమానులకు అప్పగిస్తున్నారు. ఇకపై అధిక శబ్దం చేసే సైలెన్సర్లను వాడితే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టంగా చెప్తున్నారు. కేసులు నమోదు చేయటమే కాదు, వాహనాన్ని కూడా సీజ్ చేస్తామంటున్నారు. బైక్ రైడింగ్ పై మోజు తప్పు కాదు, కానీ ఆ పేరుతో ఇతరులను ఇబ్బంది పెట్టడం సరికాదు. మానవతా దృష్టితో ఇతరులను ఇబ్బంది పెట్టే అలవాట్లను మానుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.